మంచిగా ఉంది.
మంచిగా ఉంది. ఏం పడి సీడి పచ్చుకున్నావా?
పచ్చని సీడు పత్తి కొన్నా.
ఏమైంది?
ఏమై మాది పురుగు, పచ్చ పురుగు, ఎర్ర అంతా ఎర్ర పడేదానికి దీనికి కనబ ఎర్ర పురుగు, ఎర్ర తెగులు, లద్ద పురుగు, ఇంకంతా యాదిరా పురుగే లేదు, ఎర్ర పురుగు పడలేదు అసలు.
తీసుకున్నాక బాగా తీసుకున్న బాగా పనిచేసినా మందు ఆయుర్వేదిక్
ఏ బాగా పనిచేసింది పనిచేసింది పత్తి కూడా బాగా పలిగింది.
బాగా పలిగిందా? లాకులు పత్తి ఏమన్నా బాగా
అన్నీ లాకలు గీకలు అన్నీ బాగా వస్తాయి.
తెగులు?
ఒకటే పరే కొట్టేది మందు అది.
అవునులే,
ఒక పరి కనపైనా కొట్టినా ఏం కొట్టలేము.
ఒకసారి కొట్టినాం అంతే, ఏం లేదు.
పంట కూడా బాగా వస్తుంది.
బాగుందే, బాగుంది.
బాగుంది.
ఆర్గానిక్ వాడిన వాడితే ముగ్గులు వస్తుంది ఏమన్నా?
ఏ గొగ్గులు కూడా పత్తి గొగ్గు నీట్గా వచ్చింది, అసలు గొగ్గు రాలే.
నీట్గా వచ్చింది లాకులు గీకులు.
ఈ పత్తి కూడా అలకా నీకు పీకని కూడా కరెక్ట్ వస్తుంది.
అవునులే. ఏమంటారు పక్కన వాళ్ళు ఏమన్నా?
ఈ పత్తి అలకాగా వస్తుంది అలకాగా వస్తుంది అంటారు. అంటే దాని ఇట్లా ఈ మందు వాడింటే దానికి బాగా వచ్చేది. ఎర్ర పురుగు అసలు పర్లేదు మా దాంట్లో.
అవునులే,
మరి పక్క పక్కల మా అన్నోళ్ళది మరి వచ్చేదే, నాది వచ్చలేదు.
వచ్చేదా? ఏమన్నా ఏమ
మేము అడిగిరి ఆ మందు కొట్టిందంటే దాన్ని ఇట్లా తెచ్చింటి Clk Samudra ఆరికిన తర్వాతనే నాకు రాలేదు.
అవును
ఏ బాగుంది, చేను బాగుంది, ఏం డౌట్ పడే పని లేదు, మంచిగా వస్తుంది.
అవును.
నా రెండు మళ్ళీ కొట్టిన ప్రతి రైతు వాడుకోవచ్చు, మంచిగా ఉంది అది.
వాడుకుంటే.
ఎవరైనా వాడుకోవచ్చు. వాడుకుంటే మంచిగా పంట వస్తుంది, బాగా వస్తుంది, పత్తి బాగా వస్తుంది. మనకి ఏం పురుగు రాదు, ఏం రాదు, అన్నీ మంచిగా వస్తాయి, అన్నీ మంచిగా వస్తాయి, ఏం ఏం ఇబ్బంది లేదు.
ఎర్ర పురుగు అన్నీ.
అరవై మూడు సున్నా యా యాభై ఏడు రెండు తొమ్మిదిలు రెండు నాలుగులు తొమ్మిది.